దేనికోసం వచ్చారండి ఇక్కడికి?
మేము అరవై నాలుగు అరవై ఐదు సర్వే నంబర్లో ప్లాట్లు కొన్నామండి. ఆ ప్లాట్లు ఉడా ఏర్పడినప్పుడు రెండు వేల ఎనిమిదిలో ఉడా వాళ్ళు ఇది మాది అన్నారు. కానీ ఇది డెబ్బై తొమ్మిదిలోనే పంచాయతీ అప్రూవల్తో ప్లాట్లు వేశారు. మేము నివాసం ఉండటం కోసం, గృహాలు కట్టుకోవడం కోసం కొన్నాం పద్నాలుగులో. అది రిజిస్ట్రేషన్ ఆపేశారు. రిజిస్ట్రేషన్ ఆపేశారని చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళాం. సిఆర్డీఏ కమిషనరు శ్రీధర్ గారికి, శ్రీకాంత్ గారికి తిరగని రోజు అంటూ లేదు. రెండు వేల పన్నెండు నుంచి తిరుగుతున్నాం. ఉడా వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళాం. అప్పటి నుంచి సిఆర్డీ ఏర్పడినాక, రాజధాని వచ్చినాక ఏళ్ల దగ్గర కూడా తిరిగాం. ఇక ఇప్పుడు లోకేష్ గారికి కూడా ఆ సమస్య పరిష్కరించమని లెటర్ అర్జీ పెట్టుకోవడం జరుగుతుంది. వాళ్ళు వచ్చి
అంటే నాయకులు పనిచేస్తున్నారంటారు, ఇక్కడ పని చేయట్లేదు అంటారు?
నాయకుల పరంగా చూస్తే ఒక రకంగా పోయిన ప్రభుత్వం మీద పర్వాలేదు అనిపిస్తుంది.
ఎవరు పని చేయట్లేదు అంటారు ఇక్కడ?
ఇరవై మూడు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన దగ్గర ఆయన ఉండగా కూడా మేము వెళ్ళాం. వెళ్తే ఆయన ఒకటే అన్నాడు, రాజధాని ఎటు తీసుకోవట్లేదు కాబట్టి, ఆయన కాదండి అధికారులు తీసుకోవట్లేదు కాబట్టి మీ సమస్య పరిష్కారం అయినట్టే అన్నాడు. అందుకని మేము ఇక ఆ రోజు నుంచి వెళ్ళలేదు. మళ్ళీ ఇప్పుడు ఈ ఫోర్టీన్ రోడ్డు వస్తుంది, దాంట్లోంచి మీ ప్లాట్లన్నీ పోతున్నాయి అని అని వేరే వాళ్ళు చెప్పారు. తీరా చూస్తే తీరా చూస్తే అక్కడ మేము చెట్లు వేసుకున్నాం. అవన్నీ తీసేయడానికి జేసీబీలు వచ్చి ఆ చెట్లు బొట్లు మొత్తం పీకేసినాయి. ఇది జరిగిందండి.
జోగి రమేష్ గారిని అరెస్ట్ చేశారు అక్రమ మద్యం కేసులో. దాన్ని అక్రమం అక్రమ కేసు అని చెప్పి అంటున్నారు. నిజంగానే అక్రమమైన కేసు పెట్టారంటారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
అక్రమమైన కేసు అంటే ఆ రోజు డిజిటల్ ఉన్నా కూడా డిజిటల్ లేకోకుండా డబ్బులు తీసుకోవడం అనేది వాళ్ళు ఆ గవర్నమెంట్ చేసిన తప్పు. ఆ విధంగా లెక్కేసుకుంటే ఇప్పుడు వాళ్ళు ఎంక్వైరీలో తేలుతుంది కదండి, అక్రమ మద్యం అయితే మాత్రం అది తప్పే.
మరి ఆయన అంట అంటా ఉన్నాడు, గత సవాలు కూడా విసిరాడు, నన్ను ఏం చేయలేదు చంద్రబాబు నాయుడు, ఏం చేయలేడు, నేను తప్పు చేయలేదు, అక్రమమైన కేసులు బలేస్తున్నారు అని చెప్పి ప్రమాణాలు చేశాడు. మరి ప్రమాణం చేసిన రెండో రోజు అరెస్ట్ చేయగానే ఎందుకు భయపడిపోయి కులం కార్డు తీసుకొచ్చాడు అంటారు? నా బీసీలు అందరూ అనగదొక్కుతున్నారని ప్రచారం చేస్తున్నాడు ఎందుకని?
ఆ ప్రభుత్వంలో ఉండగా ఎంత ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి దౌర్జన్యంగా చేయగలిగాడు, గవర్నమెంట్ మారేటప్పటికి వాళ్ళలో కూడా ఒక భయం అనేది పుట్టిందనేది మా అభిప్రాయం. అయితే ఆయన చేసిన పొరపాట్లు ఉన్నాయి, ఆ పొరపాట్లే వాళ్ళు ఆయన్ని అరెస్ట్ దాకా తెచ్చినాయి అనేది అభిప్రాయపడుతున్నా.
అంటే ఇక్కడ సవాల్ విసిరాడు, నేనేం తప్పు చేయలేదు, నన్ను అరెస్ట్ చేసుకోండి, ఇక్కడే ఉన్నాను, ఇక్కడే ఉంటాను, సి సిట్ అయ్యి వచ్చిన వాళ్ళగా నేను సహకరిస్తానని చెప్పాడు. ఎవరైతే ఈయనతో పార్ట్నర్గా ఉన్నాడో ఆయన ఏమన్నా నా పార్ట్నర్ ఈయనే, ఈయన చేయమంటే నేను చేశానని చెప్పాడు. మరి ఇప్పుడు ఎందుకని భయపడిపోతున్నారు వాళ్ళ ఫ్యామిలీ కానీ వాళ్ళు కానీ? మమ్మల్ని మీద కనికరించండి అని చెప్పి అడుగుతుంది వాళ్ళ మిస్సెస్ అడుగుతా ఉంది, ఎందుకని అంటారు?
ఇప్పుడు ఇదంతా మేకపోతే గాంభీర్యం అంటారండి. వాళ్ళు చేసిన తప్పును కప్పించుకునే విషయంలో మేము నేనే దొంగని ఎవరు చెప్పరు కదండి. ఆ ఉద్దేశంతో వాళ్ళు ఆ విధంగా చెప్తున్నారని నేను అనుకుంటున్నాను.
అదేవిధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఉదు మన వచ్చిన తుఫాన్లో ఆదుకోవడం ఆదుకోవాలని చెప్పి వాళ్ళని పరామర్శించాలని చెప్పి వెళ్తున్నాడు, దాన్ని ఎలా చూస్తారు మీరు?
ఆయన గవర్నమెంట్లో తుఫాను వస్తే ఆయన ఇంటి దగ్గర కూర్చున్నాడండి.
తుఫాన్లు వచ్చినా వేరే వేరే విషయాల్లో కూడా ఇంటి దగ్గర కూర్చొని ఓన్లీ బటన్ బటన్ నొక్కడానికే పరిమితం అయ్యాడు. కానీ జనం దగ్గరికి వెళ్ళి జనం సమస్యలు పరిష్కరించే విధంలో ఫెయిల్ అయ్యాడు ఫెయిల్ అయ్యాడు. ఇవాళ అపోజిషన్లో ఉన్నాడు కాబట్టి మెంతో తుఫాను ఎంత తీవ్రంగా ఉందో అందరం చూసాం. ఆ తీవ్రతలో ప్రాణ నష్టం జరగకోకుండా కేవలం ఆస్తి కూడా కొంతవరకే నష్టం జరిగింది. అది ప్రకృతి వైపరీత్యంలో జరిగింది, దాన్ని ఎవరు ఆపగలిగేది కాదు. ఎమ్మటే రియాక్షన్ అవటం ఎన్డీఏ కూటమి బాగా పనిచేసిందని మనం చెప్తాం.
కానీ ఈయన అంటున్నాడుగా ఫోటోలు దిగడానికి ప్రచారాల కోసం వెళ్తా ఉన్నారు నాయకులు, అదే చంద్రబాబు నాయుడు తుఫాన్ తీసుకొచ్చాడు, పదహారు సార్లు ఈ విపత్తులు తీసుకొచ్చారని చెప్పి అంటున్నాడు. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు తుఫాన్ తీసుకొచ్చారంటారు?
ఇది ప్రకృతి వైపరీత్యం వైపరీత్యం అండి. చంద్రబాబు నాయుడు గారు వస్తేనో జగన్మోహన్ రెడ్డి వస్తేనో వచ్చేది కాదు. ప్రకృతి వైపరీత్యం మూలంగా జరుగుతూ ఉంటాయి. ఏ గవర్నమెంట్ ఉన్నా జరుగుతాయి. ఆ గవర్నమెంట్లో ఆ ప్రజలను కాపాడామా లేదా అనేది ఒక గవర్నమెంట్ ముందున్న లక్ష్యం.
కానీ మరి ఇప్పుడు ముఖ్యమంత్రి అంటే ప్రజలకి సంక్షేమం గురించి ప్రజల ప్రాణాలను కాపాడతానికి ప్రయత్నం చేస్తారు, అది కూడా తప్పు అనేది ఎందుకు కనిపించింది అంటారు? ఆయన ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి కదా ఆయన.
ఆయన ముఖ్యమంత్రిగా చేసిన టైంలో ఇటువంటివి జరగలేదు కాబట్టి వాళ్ళ అపోజిషన్ మీద బురదల్లాలనే ఆలోచనతో చేస్తున్న విషయమే కానీ ఇది కరెక్ట్ కాదు.
అంటే మరి ఆయన ఇప్పుడు మొన్నటిదాకా వాళ్ళ చెల్లెలు అందరూ వెళ్ళి చూసి వచ్చారు, పరామర్శించారు, వాళ్ళని ఆదుకుంటామని చెప్పి వచ్చారు. మరి ఈయన ఇన్ని రోజులు ఎందుకు వెళ్ళలేదంటారు అసలు?
ఈ రోజు వెళ్తే ఇప్పుడు ఆల్రెడీ అంత క్రితం చేసి నువ్వేం చేసావు, ఇప్పుడు వీళ్ళందరూ వచ్చి పరిష్కరించారు కదా, పరిష్కరించినాక ఇంక ఈయన చేసేది ఏముందనే ఉద్దేశంతో వెళ్ళలేదని అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ఇప్పుడు వెళ్తే ఏం జరిగిద్ది అంటారు ఆడ?
ఇప్పుడు వెళితే జనం రివర్స్ అవుతారు కదండి. ఆ గవర్నమెంట్లో ఉండగా తుఫాన్లు వచ్చినాయి, అప్పుడు ఇబ్బంది పడ్డారు. ఆ ఇబ్బంది పడ్డప్పుడు ఈయన వెళ్ళలేదు, ఓన్లీ బటన్ నొక్కటం కరి పరిమితం అయ్యాడు. ఇవాళ వెళ్తే ఆ రోజు ఏమయ్యావు, ఈ రోజు రావడానికి, ఈ రోజు మా సమస్యలు పరిష్కారం అవుతున్నాయని కొంతమంది ఉంటారు. వాళ్ళ అభిమానులు ఉంటే ఉండొచ్చు, కానీ వాళ్ళ సామాన్యుడికి కూడా సమస్యలు పరిష్కారం జరుగుతున్నాయి.
అదేవిధంగా భువనేశ్వర్ గారికి ఏదైతే ఇంగ్లాండ్లో ఒక అవార్డు ఇవ్వడానికి భువనేశ్వర్ గారు ప్లస్ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, దాన్ని కూడా వైసీపీ నాయకులు విమర్శిస్తున్నారు. ఏమనంటే షికారుకి వెళ్ళాడు చంద్రబాబు నాయుడు అని చెప్పండి. నిజంగానే షికారుకి వెళ్ళాడు ఆయన?
గవర్నమెంట్లో ఉండగా, సీఎంగా ఉండగా ఎన్ని టూర్లు చేశాడో, వాళ్ళ పిల్లల దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళి వచ్చాడో మనందరికీ తెలిసిందే. ఇవాళ అవార్డు ఇస్తుంటే వాళ్ళని పిలిస్తే సగౌరవంగా వీళ్ళు వెళ్ళినందుకు కూడా ఆ విధంగా బురద చల్లటం అయితే కానీ కరెక్ట్ అయిన విషయం కాదు.
ఇంకోటి చెప్పండి, లాస్ట్ అండ్ ఫైనల్ చెప్పండి, లా అండ్ ఆర్డర్ అసలు రాష్ట్రంలో లేదు, నారావారి లా అండ్ ఆర్డర్ నడుస్తుంది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అని చెప్పి సజ్జలు అంటున్నాడు. దాని మీద మీ కామెంట్ ఏంటి?
అంత క్రితం గవర్నమెంట్ కంటే లా అండ్ ఆర్డర్ బాగానే పనిచేస్తుందండి. అంత క్రితం మేమే మా ఇళ్ళ ఇళ్ళ పక్కన గంజాయి మత్తుపానీయాలు తీసుకొని పిల్లలు బీడీల్లాగా మార్చుకొని తాగిన విషయాలు ఉన్నాయి. నేను చూసి ఫోటో తీసి పోలీసు ఎస్ఐ గారికి కూడా మంగళగిరిలో చెప్పడం జరిగింది. ఇవాళ ఎక్కడ చూసినా సరే దా అళ్ళెత్తిపోతున్నారు. ఆ విధంగా లెక్కేసిన కొంతమంది అంత క్రితం చేసిన పొరపాట్లను బట్టి వాళ్ళు భయపడుతున్నారు, కానీ వాళ్ళ ఆర్డర్ బాగానే పనిచేస్తుంది.
అంటే ఇక్కడ రెడ్ బుక్ నారావారి రాజ్యాంగం పరిపాలన చేయట్లేదు అంటారా?
రెడ్ బుక్ పరంగా అనుకుంటే రెడ్ బుక్ ఇంకా ఓపెన్ అవ్వలేదని నా అభిప్రాయం. రెడ్ బుక్ కనుక ఓపెన్ అయితే వాళ్ళు చేసిన ఎల్లా అరాచకాలన్నీ అందరూ ఆ పార్టీలో కొంతమంది తప్పితే మిగిలిన వాళ్ళందరూ జైల్లోనే ఉంటారు.